నమస్తే గురువుగారు, వాస్తు ఎంతవరకు నిజం? వాస్తుని నమ్మవచ్చునా?
మన సనాతన ధర్మం లోపల వేదములు అనంతావై వేదాహ అని అంటారు. అనంతములైనటువంటి వేదములను వ్యాస మహర్షి తపస్సు చేసి నాలుగు భాగాలుగా విభజించిండవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. వేదాలు, ఉపనిషత్తులు, వాటి అర్థంతో కూడుకున్నటువంటి యొక్క ఉపనిషత్తులు అంటారు. వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు, సంహితలు, ఈ విధంగా అన్ని రకరకాలైనటువంటి షడ్ శాస్త్రాలు అనే రకరకాలైనటువంటి భాగాలుగా ప్రజల లోపలికి అందుబాటు లోపలికి తెచ్చిండ్రు. అయితే శాస్త్రాలలో ఒకటి జ్యోతిష్ శాస్త్రం. ఈ జ్యోతిష్ శాస్త్రము అనంటే జ్యోతి అనంటే వెలుగు. వెలుగు ఎక్కడ ఉంటుందో సూర్యుని దగ్గర ఉంటుంది వెలుగు. సూర్యుని నుండి చంద్రునికి వస్తుంది, చంద్రుని నుండి ఇట్లా గ్రహాలకు, కొన్ని గ్రహాలకు స్వయం శక్తి ఉన్నది, నక్షత్రాలకు స్వయం శక్తి ఉన్నది, స్వయం వెలుగు ఉన్నది. ఇట్లాగే ఇట్లాగే ఖగోళం లోపల రకరకాలైనటువంటి యొక్క గ్రహాలకు రకరకాలైనటువంటి యొక్క పరస్పర ఆకర్షణ శక్తుల మూలంగా అవి ఖగోళం లోపల తిరుగుతున్నాయి. తిరుగుతున్నప్పుడు వాటి ప్రభావం పరస్పర ఆకర్షణ శక్తులతోటి ఎంత ఉండాలనో అంత ఉండబట్టుకునే ఎక్కడ ఏ గ్రహం ఉండాలనో అక్కడ ఆ గ్రహం ఉంటున్నది. ఇక ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అని అంటే ఖగోళ శాస్త్రం వరకు కరెక్టే జ్యోతిష్ శాస్త్రం. ఏ సూ సూర్యునికి చంద్రునికి మధ్యన భూమి వచ్చినప్పుడు చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరుగుతున్నాయి అనేది మనకు కామన్గా అందరికీ తెలుసు. అయితే ఆ రకంగా ఖగోళ శాస్త్రం వరకు ఆ జ్యోతిష్ శాస్త్రం కరెక్ట్. అది ఈ జ్యోతిష్ శాస్త్రం లోపలనే, కానీ ఆ జ్యోతిష్ శాస్త్రము మనిషికి, మనిషి జీవితానికి, మనిషి జాతకానికి సంబంధం ఉంటుంది అనేది మాత్రం తప్పది. అదేమీ చేయలేదు మనల్ని, ఆ గ్రహాలు మనల్ని ఏం చేయయి. ఎందుకనంటే ఒక అమ్మాయి వచ్చింది, అయ్యా నాకు సాడే సాత్ శని ఉన్నది అని అంటున్నారు, కొద్దిగా మీరు ఏమైనా జపం చేస్తారా అదే అది అంటే, అమ్మ ఇప్పుడు మనం ఎక్కడున్నాము? రామాలయంలో ఉన్నాం, రామ దర్శనానికి నువ్వు వచ్చినావు, రాముడు పైన నీకు నమ్మకం ఉన్నదా అని అడిగిన. ఉన్నది రామకం నమ్మకం ఉన్నాక ఇక నేను గ్రహాలు ఏం చేస్తాయి? రోజు ఉదయం ఐదు గంటలకే రా నవగ్రహాలు వచ్చి రాముడికి దండం పెట్టిపోతాయి. రోజు మనం వెంకటేశ్వర సుప్రభాతం చూస్తాం కదమ్మా, చదువమ్మా. సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్య సౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధాన పద్దాసదాస చరమావతి దాసదాసాహ శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం అని అంటాం కదా. సూర్య అంటే సూర్యుడు, ఇందు అంటే చంద్రుడు, భౌమ అంటే అంగారకుడు, బుధ అంటే బుధుడు, వాక్పతి అంటే బృహస్పతి, కావ్య అంటే శుక్రుడు, సౌరి అంటే శనీశ్వరుడు, ఇట్లా రాహు కేతువు, ఈ గ్రహాలు అన్నీ కూడా వచ్చి రోజు భగవంతుడిగా అయినటువంటి రామచంద్ర స్వామికి నమస్కారం చేసిపోతుంటాయి అవి. మరి అటువంటిప్పుడు మనం కూడా నమస్కారం అప్పుడే చేస్తుంది. అవి మనము పక్క పక్కకే ఉంటుంది. మనము రామచంద్రుని యొక్క భక్తులమే కదా, అవి రామచంద్రుని భక్తులే కదా. మరి అవి మనల్ని ఏం చేస్తాయి? అవి ఏమంటుంటాయి అవి ఆ గ్రహాలు? అయ్యా నీ దగ్గరకు వచ్చేటువంటి దాసుల యొక్క దాసుల యొక్క దాసుల యొక్క పాదధూళి మాకు దొరికినా చాలు సంతోషం అని అంటాయి. అయినప్పుడు అవి ఏం చేస్తాయి? దాని వాటి గురించి ఎందుకు భయపడాలి? శని మనల్ని పట్టుకోవడం లేదు, నువ్వే శనిని పట్టుకుంటావమ్మా పట్టుకుంటున్నావమ్మా అని చెప్పేసిన. మనం శనిని పట్టుకుంటున్నాం, శని మనల్ని పట్టుకోడు. అదొక భావము, భయము.
ఇవి రెండు తీసేస్తే శని అంగారకుడు అవన్నీ మనల్ని ఏం చేయి. ఖగోళంలో అంటే అన్నీ ఉన్నాయి, వాటి పని అవి చేసుకుంటున్నాయి. వాటి ధర్మం వాటి సృష్టి లోపల వాటి ధర్మం ఒకటి ఉంటుంది. మనము ఈ మానవ జన్మెత్తినందుకు కొన్ని ధర్మాలు మనకెట్లున్నాయో వాటికి అట్లే ధర్మాలు ఉన్నాయి. వాటిది కూడా ఒక జన్మనే మన లెక్కనే. ఇది విశ్వాంతరాళం లోపల, ఆ విశ్వాంతరాళం లోపల వాటి జన్మ అవి ఎత్తినాయి, వాటి జన్మ వాటి ధర్మాన్ని అవి పాటిస్తున్నాయి. వాటి లోపలదే ఈ వాస్తు అనేది మధ్యన వచ్చింది ఒకటి. ఈ వాస్తు ఏమిటి? ఇల్లుకు Vastu shastra అనేటువంటిది దిక్కుల మీద ఆధారపడి ఉంటుంది. దిక్కులు ఎనిమిది దిక్కులు ఉన్నాయి మనకు. అసలు వాస్తు అనేటువంటి దిక్కుల మీద ఆధారపడి ఉంటుంది. ఖగోళం వరకు వా మనకు ఇల్లు కట్టుకునేటువంటి సందర్భంలో గాలి రావడం కొరకు, వెలుతురు రావడం కొరకు ఎట్లా కట్టుకుంటే బాగుంటుంది అనేటువంటి చెప్పేంత వరకు ఆ Vastu shastra కరెక్టే మనకు. కిటికీకి ఎదురుగా కిటికీ ఉండాలి, డోరుకి ఎదురుగా డోరు ఉండాలి, ఈశాన్యంలో బావి ఉండాలి. అంటే నై నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి, బావిలో గాలి వస్తుంది, ఆ గాలి అంటిన నీళ్లు తాగితే ఆరోగ్యకరం అన్నట్టు అట్లా ఉంటుంది అని చెప్తారు. అంతవరకు కరెక్టే. కానీ ఈ వాస్తు శాస్త్రజ్ఞులు ఏం చేస్తున్నారు అంటే, ఇప్పుడు ఆగ్నేయంలో బావి ఉన్నట్టుంటే నీ కొడుకు చచ్చిపోతాడు, ఈశాన్యం లోపల పొయ్యి ఉన్నట్టుంటే నీ భార్యకు ఆరోగ్యం బాగుండదు, మీకు ఎంత సంపాదించినా దగ్గర డబ్బు ఉండదు. ఇటువంటి బల బలహీనతలని చెప్పేటువంటిదంతా అది భ్రష్టత్వం, తప్పది. ఎందుకంటే దానికేనో మన సాంసారికంగా శారీరకంగా వచ్చేటువంటి అనుభవాలకు ఏ సంబంధం ఉండదు. ఎందుకు ఉండదు ఏంటంటే అది Vastu shastra మే తప్పు ఒక రకంగా. ఎట్లా అంటే ఇప్పుడు Vastu shastra దేని మీద ఆధారపడి ఉన్నది? దిక్కుల మీద ఆధారపడి ఉన్నది. దిక్కులు ఏమిటి? తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, పశ్చిమము, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యం. అయితే ఈశాన్యంలో బావి ఉండాలి అని అంటాడు, ఆగ్నేయంలో పొయ్యి ఉండాలి, నైరుతిలో బెడ్రూమ్ ఉండాలి, హాల్ ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, బీరువా ఇటు మూలకు ఉండాలి, బీరువా అటు మూలకు అటు ముఖం ఉండాలి, ఇవన్నీ పెడతారు. అయితే నేను అంటున్నా కదా, తూర్పు పడమర ఈ దిక్కులకు స్థిరత్వం ఉందా? లేదు. ఎట్లానంటే ఉదయము తూర్పును పశ్చిమం రెండు డోర్లు ఉన్నాయి మన ఇంటికి. తూర్పు నుండి ఉదయం ఉదయం ఆరు గంటలకు సూర్యుడు వస్తున్నాడు, మన ఇంట్లోకి ఎండ వస్తున్నది. అదే సాయంత్రం ఆరు గంటలకు పశ్చిమం డోర్ నుంచి వస్తున్నది, అదే సూర్యుడు పశ్చిమం డోర్ నుంచి వస్తున్నాడు. నేను చివరి అడిగేటువంటి ప్రశ్న వాస్తుశాస్త్రజ్ఞుడిని, భూమి అటుపోయిందా లేకుంటే సూర్యుడు ఇటు వచ్చిండా అని అడుగుతుంది. ఉదయము ఆరు గంటలకు సూర్యుడు తూర్పు ద్వారం గుండా వస్తున్నాడు మన ఇంట్లోకు, సాయంత్రము ఆరు గంటలకు పశ్చిమ ద్వారం గుండా వస్తున్నాడు అదే సూర్యుడు ఎండ మన మన ఇంట్లోకు. అయితే ఈ తూర్పు ద్వారం అటుపోయిందా సూర్యుని దిక్కు, లేకుంటే సూర్యుడే ఇటు వచ్చిండా ఏది తెలియదు. అంటే మన ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు కదలడానికి వీల్లేదు. సూర్య సూర్యుడు ఏమాత్రం కదిలినా బ్రహ్మాండ భాండాలన్నీ గుద్దుకుంటాయి ఒకటికోటి, ప్రళయమే. మరి ఏం చేయాలి? భూమి భూమి తిరుగుతుంది, దానంతలా తిరుగుతుంది. భూమి గుండ్రగా ఉన్నది. అయితే ఆ తిరిగినప్పుడు మరి ఏమవుతుంది? తూర్పున్న ద్వారం ఉదయం తూర్పున్న ద్వారం సాయంత్రం పశ్చిమానికి పోతుంది, ఆ ద్వారమే పోతుంది. సాయంత్రం పశ్చిమానికి ఆ ద్వారం పోయినప్పుడు మన ఈశాన్యమేమో నైరుతి అవుతుంది, నైరుతి ఆగ్నేయమేమో వాయువ్యం అవుతుంది. మరి సాయంత్రము ఆ పొయ్యి మీద వండుకోవద్దు, ఇది బెడ్రూమ్లో పడుకోవద్దు, ఈశాన్యానికి వస్తుంది ఆ బెడ్రూమ్, మరి అన్న పడుకోవద్దు, ఈశా ఆ పొయ్యి మీద వండుకోవద్దు, ఇవి పనికిరావు కదా. మరి పన్నెండు గంటల తర్వాతనే మారిపోయినాయి దిక్ దిక్కులన్నీ. అంటే గుండ్రగా ఉన్నటువంటి భూమికి దిక్కులు ఎట్లా మారి స్థిరత్వం లేకుండా అయిపోతుందో, కాబట్టి స్థిరత్వం లేని దిక్కులపైన ఆధారపడి ఉన్నటువంటి యొక్క శాస్త్రానికి దిక్కులేనిది అవుతుంది అది. కాబట్టి దిక్కులను స్థిరత్వం లేవు కాబట్టి మనం ఏం చేయాలంటే గాలికి కిటికీకి ఎదురుగా కిటికీ, డోర్కి ఎదురుగా డోర్ పెట్టుకోవాలి. గాలి వస్తుంది, ఇట్లా వస్తుంది, అట్లా పోతుంది. ఇంట్లోకి గాలి వెలుతురు సరిగా ఉండేటట్టుగానే చెప్పేటువంటి శాస్త్రం వరకు కరెక్ట్. అది మనుషులకి ఏదో జరుగుతుంది ఇట్లుంటే అనేది మాత్రం చాలా పొరపాటు. అది భయభ్రాంతులను చేసి వాళ్ళ నుండి ఇది మార్చు, అది మార్చు, లేకుంటే ఈ యజ్ఞం చేయ, హోమం చేయ అని చెప్పి అన్ని డబ్బులను లాక్కోవడానికి చేసేటువంటి ఉపాయాలనే కానీ కరెక్ట్ కావు. కాబట్టి వాస్తు దిక్కులకు స్థిరత్వం లేదు కాబట్టి ఆ శాస్త్రానికి కూడా స్థిరత్వం లేదు అని చెప్పి నేను చెప్తున్నా. స్వస్తి.
మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.